చూడండి, ఇది చాలా తక్కువ టైంలో అయిపోయే వర్క్. చాలా మీరు చివరిదాకా వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఇది చాలా తక్కువ టైంలో ఎందుకు అయిపోయింది అంటే అలా అనేది ఈ వర్క్ అనేది చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు షుగర్ బీడ్స్ వైట్ పూస అనేది తీసుకోండి. తీసుకుని ముందు అనేది ఒక్కొక్క రెప్పలో కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా మీరు ఇలా అనేది ఒకటి ఒకటి కరెక్ట్గా ఒకటి ఇలా పెట్టి రెండు కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ దాంతోనే చైన్ స్టిచ్ అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయి కరెక్ట్గా దాని పైనకి వెళ్ళి ఇలా మళ్ళీ ఇంకో వైట్ ముత్యం అనేది చూడండి, ఇక్కడ అనేది వైట్ ముత్యం అనేది ఇలా తీసుకుని మళ్ళీ రెండు షుగర్ బీడ్స్ తీసుకుని వెనకాల రెండు కుట్లు కుట్టి ఇలా మళ్ళీ ఇలా ఇలా అనేది మళ్ళీ పైకి వెళ్ళాలి. ఇలాగే మీరు ఫ్లవర్ మొత్తం కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇది చూశారు కదా, ఇలా కరెక్ట్గా తీసుకుని లో వైట్ ముత్యం అనేది ఇలా పెట్టి ఇక్కడైనా ఒక స్టిచ్ చేయండి, తర్వాత అయినా స్టిచ్ చేయండి. కానీ ఇలా అనేది మీరు ప్రతి దాంట్లో కూడా ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. చివరి దాకా నింపుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈ వర్క్ అంతా ఎలా ఉంటుందో ఇదంతా ఫ్లవర్ అయిన తర్వాత చూపిస్తాను. జాగ్రత్తగా వీడియో చివరి వరకు చూడండి. చూడండి, ఇది పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసిన తర్వాత చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు కరెక్ట్గా వేయాలి. వేసి ఇలా కరెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఇది పర్ఫెక్ట్ అయిపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, ఇదంతా కంప్లీట్ చేస్తున్నా. చూడండి, ఫైనల్గా మాత్రం ఈ ముడి అనేది వేసేయండి. ఇలా ఫైనల్గా అనేది ఇక్కడ ముడి వేసేయండి. ఇప్పుడు అసలైన వర్క్ అనేది ముడి వేసిన తర్వాత మొదలవుతుంది. చూడండి చూడండి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే మేము కేవలం అవుట్లైన్ మాత్రమే వేస్తాము. సిల్వర్ కలర్తో అవుట్లైన్ అనేది వేస్తాము, లేదంటే గోల్డ్ ఉంటే గోల్డ్ అనమాట. అలా అనేది అవుట్లైన్ అనేది ముందుగా ఈ షేపులు అనేవి కరెక్ట్గా కుట్టుకోవాలి. ఈ అవుట్లైన్ కుట్టుకున్న తర్వాతే అసలైన వర్క్ అనేది ఫైనల్ ఈ ఫ్లవర్ అనేది తయారవడానికి ఒక వర్క్ ఉంది. ఆ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి చూడండి కరెక్ట్గా ఇక్కడ అనేది మీకు ఇలా అవుట్లైన్ అనేది వచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ షేపులు అనేవి ఈ ఫ్లవర్ షేప్ అనేది మీరు తిప్పాలి. తిప్పితేనే మీకు ఈజీగా ఈ డిజైన్ మొత్తం అనేది కుట్టడం వచ్చేస్తుంది. మీరు ఈ డిజైన్ పేపర్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఫస్ట్ వీడియో చూస్తే ఈ డిజైన్ పేపర్ అనేది మీకు తెలుస్తుందన్నమాట. ఈ డిజైన్ పేపర్స్ గురించి కూడా మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. మీరు దయచేసి ఈ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఫస్ట్ వీడియో అనేది చూడండి. ఆ చూడంగానే ఈ డిజైన్ పేపర్ పొందవచ్చు. ఒకసారి చూడండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ మీరు నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా ఈ హ్యాండ్ వర్క్ సూదితో ఇలా తీసి కరెక్ట్గా చూడండి, ఇలా రెండు సార్లు ఇలా తిప్పి ఇలా రింగ్ not అనేది వేసుకోవాలి. రింగ్ not అనేది పెద్ద గొప్ప ఏం కాదు డియర్ ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా మీకు ఈ రింగ్ not అనేది వర్క్ చుట్టూ అయిపోతుంది. ఎలా అనేది మీరు కంప్లీట్గా చూస్తేనే వీడియో మీకు అర్థమవుతుంది అనమాట. ఇలా అనేది ఒక వైపుకు వాల్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవైపు అంటే ఎలా, ఇక్కడ చూడండి, ఒకటి రెండు ఇలా తిప్పానా, కరెక్ట్గా దాని పక్కనే ఇలా సూదితో ఇలా గుచ్చానా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా రింగ్ నాట్ అనేది ఆ సైజ్ అనేది మీరు హ్యాండ్లో కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడం బట్టి ఉంటుంది. నేను చెప్పాను ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేయాలి రింగ్ నాట్ అనేది రావాలంటే. చూసారా, ఇలా పక్క పక్కనే రావాలి. ఇలా అనేది పక్క పక్కనే రింగ్ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ఇలా సూత్తో ఇలా నొక్కి కరెక్ట్గా ఇలా ఒకటి రెండు అని వేసి ఇలా రింగ్ నాట్ అనేది కరెక్ట్గా ఈ రింగ్ అనేది నాట్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇది చూడండి, ఇలా అనేది చూసారా ఎలా వచ్చిందో. అలా పర్ఫెక్ట్గా రౌండ్ అనేది తిరుగుతూ వెళ్ళాలి. ఈ మూడు వచ్చాయి కదా, మళ్ళీ దీని పక్కనే అనేది కరెక్ట్గా ఇలా తీసి మళ్ళీ ఆనించుకుంటూ ఆనించుకుంటూ ప్రతీది కూడా ఒకటి రెండు ఇలా తిప్పి కరెక్ట్గా ఆనించుకుంటూ ఆ రింగ్ నాట్ అనేది ఇలా తీసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఆ రింగ్ నాట్ అనేది ఆనించుకుంటూ వెళ్ళాలి. ఇటువైపు కూడా అంతే పర్ఫెక్ట్ అనమాట. ఇక్కడ కూడా అదే పర్ఫెక్ట్. ఒకటి రెండు ఇలా ఇలా తిప్పంగానే కరెక్ట్గా ఇలా అనేది రింగ్ నాట్ అనేది ఇలా ఆనించుకుంటూ పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది తిరుగుతూ వెళ్ళాలి. ఇలా చూసారు కదా, ఈ రింగ్ నాట్స్ అనేవి రౌండ్గా తిరుగుతూ వెళ్తే ఆ తర్వాత ఈ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఇలాగే రౌండ్ తిప్పుకుంటూ మీరు ఆ సైజ్ అంతా ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా మీరు సైజ్ అంతా మెయింటైన్ చేసుకుంటూ ఆ రింగ్ నాట్ చుట్టూ వేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఈ వర్క్కి మెయిన్ లుకింగ్ అనేది రింగ్ నాట్ మాత్రమే. మీకు అర్థమైంది కదా. ఈ అవుట్లైన్ బయట వేసినప్పటికీ కూడా ఈ రింగ్ నాట్ అనేది పర్ఫెక్ట్గా వేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా సక్సెస్ అయిపోతారు ఈ వర్క్లో. ఇది ఫైనలీగా ఎలా ఉంటుందో మీకు తెలుస్తుందన్నమాట. చివరిగా నేను చూపిస్తా రింగ్ నాట్ వేసి. చూడండి, ఇలా అనేది పర్ఫెక్ట్గా మీరు రింగ్ నాట్ అనేది సైజు బట్టి మీరు కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక ఫైనల్గా ఏంటంటే ఒక రింగ్ నాట్ అనేది మిగిలి ఉంది. ఆ రింగ్ నాట్ని కూడా తక్ కరెక్ట్గా నేను అడ్జస్ట్మెంట్ చేస్తాను. దాని లోపలికి చేసేయంగానే అది రింగ్ నాట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారా, సైజ్ అనేది పర్ఫెక్ట్గా అలా మెయింటైన్ చేసుకుంటూ వేసేస్తే ఆ రౌండ్ అనేది రింగ్ నాట్ అనేది పర్ఫెక్ట్గా మీకు ఈ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచే అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. ఒక్కసారి చూడండి, చెప్తాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే మీకు వైట్ ముచ్ వైట్ చమ్కీలు అనేవి కానీ లేదా గోల్డ్ చమ్కీలు కానీ ఏ చమ్కీలైనా చూడండి, ఈ చమ్కీ అనేది ఎలా స్టిచ్ చేస్తున్నా చేస్తున్నా అనమాట. ఇలా అనేది ఇటువైపు అనేది చేస్తున్నా, ఇలా ఇలా అనేది కరెక్ట్గా స్టిచ్చింగ్ లోడింగ్ అనేది చేస్తున్నా. చేస్తుంటే కరెక్ట్గా ఇలా రౌండ్ అనేది
పర్ఫెక్ట్గా ఇక్కడ చూడండి, జాగ్రత్త చూడండి, ఇలా చూడండి. కరెక్ట్గా మీరు ఒకటి మీద ఒకటి అనేది చమ్కీ ఒక్కొక్క చమ్కీ అయినా తీసుకోండి సూదిలోకి, పర్లేదు. కానీ ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఈ రౌండ్ అనేది ఈ చమ్కీలు చూడండి, ఇలా చమ్కీలు అనేవి కరెక్ట్గా ఇలా వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇటువైపు అనేది ఇలా వేసుకుంటూ కరెక్ట్గా ఈ చమ్కీలు అనేవి ఇలా నీట్గా లోపల పక్క అనేది కూడా ఇలా వేసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా మీరు ముడి అనేది వేసేయండి. లోపల పక్క వెళ్ళి ముడి వేయాలి. ఇక్కడ చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను మళ్ళీ. ఈ చమ్కీ అనేది ఇలా రౌండ్గా తిప్పేయాలి. లోపల పక్క వెళ్ళి రౌండ్గా తిప్పేస్తే ఎలా ఉంది చూసారా, రౌండ్గా ఈ జస్ట్ ఇలా రౌండ్ అనేది తిరిగిపోవాలి. చమ్కీ అనేది తిప్పి మళ్ళీ లోపలికి వెళ్ళి ఒక కుట్టు అనేది వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి కరెక్ట్గా మీరు వైట్ ముత్యం కానీ జర్కన్ స్టోన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. లోపల అనేది సెంటర్లో మీకు ఇష్టం వచ్చిన ముత్యమైనా పెట్టుకోండి, లేదా నాట్ ఏదైనా చమ్కీ నాట్ కానీ పెట్టుకోండి, లేదనుకుంటే మీరు ఒక స్టోన్ అయినా అతికించుకోండి, ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడ కింద అనేది పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది మీకు ఈ జర్దోసి ఆకు అనేది మెయిన్ అన్నమాట. ఈ ఆకు అనేది ఇలా మీరు జర్దోసి చిన్న చిన్న ముక్కలైనా తీసుకుని ఇలా ముందు అనేది ఈ అవుట్లైన్ అంతా కుట్టుకోండి. ఈ అవుట్లైన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడికి వెళ్ళి మళ్ళీ లోపల పక్కకి వెళ్ళండి. లోపల పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ బయట పక్కకి వెళ్ళి రెండు కుట్లు వేసి తర్వాత చూడండి చూడండి ఇక్కడ జర్దోసి ముక్కలు చిన్న చిన్న ముక్కలు అనేవి తీసుకుని రెండు కుట్లు లోపల, బయట మళ్ళీ రెండు కుట్లు, మళ్ళీ లోపల రెండు కుట్లు, మళ్ళీ బయట రెండు కుట్లు, మళ్ళీ లోపల రెండు కుట్లు, ఇలా అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. బయట రెండు కుట్లు ఇలా అనేది ఒక లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. లోడింగ్ అంటారు దీన్ని. ఇక్కడ రెండు కుట్లు వేసి చిన్న చిన్న జర్దోసి ముక్కలు ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ లోడింగ్ అంతా ఈ ఆకు అంతా అటువైపు ఇటువైపు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఒకవైపు చేస్తున్నాను, రెండు వైపు కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఈ జర్దోసి లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇటు రెండు కుట్లు వేసి మళ్ళీ పైన రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఈ రెండు రెండు స్టిచ్చెస్ అనేవి ఈ పక్క కూడా అలాగే చేసేయండి జర్దోసితో. ఆ తర్వాత చూడండి వర్క్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. చూడండి కరెక్ట్గా ఇక్కడ కాటన్ దారంతో మీరు నీట్గా ఇలా తీసుకుని ఇలా ఒక జర్దోసి ముక్క అనేది అడ్డం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ రెండు స్టిచ్లు వేసి కరెక్ట్గా మీరు ఇది పైకి వెళ్ళిపోయి ఇలా పైకి వెళ్ళిపోయి కరెక్ట్గా ఆ క్రాస్ అనేది ఇలా తీసుకుని ఈ క్రాస్ క్రాస్గా ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ రావాలి. ఎలా క్రాస్ అంటే ఒకవైపు నుంచి క్రాస్గా ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఇటు రెండు కుట్టు మళ్ళీ ఇటు రెండు కుట్లు ఇలా క్రాస్ క్రాస్గా మీరు జర్దోసి లోడింగ్ అనేది చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కే తీసుకోండి, మీకు ఇది ఎక్స్పీరియన్స్ లేకపోతే మాత్రం ఒక్కొక్క ముక్కే తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని జర్దోసీలు అనేవి ఇలా లోడింగ్ అనేది వేసుకోండి. చూడండి ఇలా క్రాస్ క్రాస్గా ఇటువైపు అనేది ఇలా క్రాస్ అనేది ఇలా ఇటువైపు వేసేసి ముడి అనేది వేసేయండి. ఇలా మీరు ఖచ్చితంగా వేసుకున్న తర్వాత చూడండి ఈ బీడ్స్ అనేవి కంపల్సరీగా ఈ అవుట్లైన్స్ అనేవి బీడ్స్ కానీ పూసలు కానీ మీరు ఏదైనా వేసుకోండి. ఇలా నీట్గా చూడండి ఇలా ప్రతిదీ కూడా మీరు బీడ్స్ రెండు రెండు స్టిచ్చెస్కి కానీ ఇలా ఈ బీడ్స్ అనేవి కంప్లీట్గా మీరు కుట్టేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా ఎలా ఉండిద్దో చూడండి ఒకసారి.
జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే మార్వోడి అంటారు. మార్వోడి అంటే జర్దోసితో ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఇలా మార్వోడి అంటారు దీన్ని. ఈ మార్వోడి ఫ్లవర్ అనేది మీరు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతి ముక్క కూడా ఇలా తీసుకుని రౌండ్గా మార్వోడి లాగా తిప్పుకుంటూ వెళ్ళిపోతే, ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మీరు ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, ఇలా రౌండ్ అనేది ప్రతిదీ కూడా మార్వోడి అనేది ఇలా ఫ్లవర్ అనేది తిప్పేసి ఆ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేస్తే అది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. చిన్న చిన్న ముక్కలు ఉన్నా మీరు తీసుకోండి, ఏం పర్లేదు, టైం వేస్ట్ అయినా పర్లేదు. కానీ మీరు చిన్న చిన్న ముక్కలతో కుడితే తొం లేట్ అయినా తొందరగా వస్తుంది. ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా రౌండ్ అనేది ఆ ఫ్లవర్ లాగా కరెక్ట్గా రౌండ్ తిరగాలి. ఈ జర్దోసి అనేది తిరిగితేనే మీకు ఎక్సలెంట్ అనేది లుక్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మీరు స్టోన్స్ అంటించిన లోపల కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా అనేది వేసేసి ఇక్కడ మధ్యలో ముడి అనేది వేసేయండి. ఇప్పుడు స్టోన్స్ అనేవి గమ్ముతో అంటించేస్తాను, ఎలా ఉండిద్దో చూడండి. చూడండి, ఇలా మీరు అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలన్నమాట. ఈ అవుట్లైన్ అనేది మీకు లుక్ అనేది ఇస్తుంది. ఈ అవుట్లైన్ అనేది ఆకులకి కరెక్ట్గా షేపులు తిప్పి నీట్గా మీ శారీలో ఉన్న కలర్ అయినా యూజ్ చేయవచ్చు, లేదంటే అదే సిల్వర్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఎక్కడికక్కడ అవుట్లైన్లు కంప్లీట్ చేయాలి. చూడండి, కరెక్ట్గా మీరు ఈ అవుట్లైన్ కుట్టండి. ఈ కట్ అవుట్లైన్ కుట్టిన తర్వాత బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా పక్క పక్కన అనేది ఈ బీట్స్ లైన్ అనేది వేసుకున్న తర్వాత మీరు కట్ వర్క్ అనేది కుట్టాలి. ఆ కట్ వర్క్ అనేది ఎలా ఉంటుందంటే ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అవుట్లైన్ అనేది దాని పక్కన నుంచి ఇలా కుట్టండి. ఇది కట్ వర్క్కి సంబంధించిన అవుట్లైన్ అనమాట. ఈ కట్ వర్క్ అనేది మీరు కంపల్సరీ అనేది వేసుకోవాలి. ఈ కట్ వర్క్ వేయకపోతే ఆ లుక్ అనేది బాగుండదు ఈ వర్క్కి. ఖచ్చితంగా ఈ కట్ వర్క్ అనేది చూపిస్తాను. కరెక్ట్గా మీరు కట్ వర్క్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇటు నుంచి అటు నుంచి ఇటు అటు కట్ వర్క్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఒక స్టిచ్చు, అక్కడ ఒక స్టిచ్చు, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇటు అటు ఇలా అని ఇటువైపు ఒక స్టిచ్చు, ఇటువైపు ఒక స్టిచ్చు, ఇలా దగ్గర దగ్గరగా ఈ కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఆ గ్యాప్ వచ్చే దాంట్లో మాత్రం థ్రెడ్ వర్క్ అనేది వేయాలన్నమాట. ఈ అవుట్లైన్ ఈ కట్ వర్క్ అనేది అటు ఇటు దగ్గరగా చేసుకుని వెళ్ళినప్పుడు ఒక గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్లోనే వేరే కలర్ అనేది వస్తుందన్నమాట. ఆ కలర్ ఏంటో నేను పర్ఫెక్ట్గా మీకు చూపిస్తాను, చివరి దాకా చూడండి వీడియో అనేది. అనేది వస్తుంది. ఆ గ్యాప్లో మాత్రం కలర్ అనేది అవుట్లైన్ అనేది కుట్టాలి. కుట్టంగానే ఈ వర్క్ అంతా ఎలా ఉంటుందో ఈ దగ్గర దగ్గర అనేది కట్ వర్క్ అనేది ఇలా వేసుకోండి ఖచ్చితంగా. ఇక ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి ఈ వీడియో అనేది చివరి వరకు. మీకు ఇది వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా హెవీ వర్క్ అనేది దీనికి దీనిలాగే నేను సేమ్ అనేది ఈ డిజైనే హెవీగా చేశాను. రెండో వీడియో డిస్క్రిప్షన్లో చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఖచ్చితంగా మీరు ఇక్కడ అక్కడక్కడ పూసలు అనేవి వేసుకోండి, జర్కన్ స్టోన్స్ వేసుకోండి, ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మీకు ఈ వర్క్ అంతా హెవీగా లగ్జరీగా ఇలా చేసుకోవచ్చు. My dear friends, వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరీ వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.